అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, knee pains అనగానే చాలా వరకు ఒకప్పుడు ఓల్డ్ ఏజ్ ఏజ్లో ఉండేవాళ్ళు, సో నాకు ఈ ప్రాబ్లం ఉంది అని అంటే కొంచెం కరెక్షన్ చేసుకోవడానికో లేకపోతే ఇంట్లో దొరికేటువంటి వాటితోనో వాళ్ళు వైద్యం చేసుకునేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏంటంటే కొంచెం టీనేజ్లో ఉన్న వాళ్ళకు కూడా ఈ knee pains అనేవి ఎక్కువగా రావడం, వీళ్ళు దీనికి హాస్పిటల్స్కి వెళ్ళడము, సో దానికి సంబంధించి ట్రీట్మెంట్ తీసుకోవడం, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ రావడం, ఇట్లాంటివి కూడా చూస్తున్నాం. అసలు నీ పెయిన్స్కి కారణం అంటే ఇప్పుడున్న వాటిలో ఎందుకు ఇంత ఎక్కువగా చూస్తూ ఉన్నామంటారు?
సో బేసికలీ knee pains అంటేనే పెద్దవాళ్ళల్లో, అది కూడా పది మందిలో, పాతకాలంలో పది మందిలో ఏదో ఇద్దరికో ముగ్గురికో ఉండేవి.
అవును, ఇద్దరు.
ఈ జనరేషన్లో యంగ్స్టర్స్కి ఎక్కువ అయిపోయింది. యంగ్స్టర్స్ అది కూడా చాలామంది వస్తూ మా దగ్గర ఏమంటున్నారంటే, మేడం మోకాలు అరిగిపోయింది అంటున్నారు, లిగమెంట్ ఏదో ప్రాబ్లం ఉందంటున్నారు. అంటే నేనన్నా ఏ సమస్య క్రానిక్ వరకు వెళ్ళదు, స్టార్టింగ్లోనే ఉన్నప్పుడు మనం డయాగ్నోస్ చేసుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు మనము ఒక సిస్టమ్ ముందర గంటల సేపు కూర్చున్నామంటే మొబిలిటీ లేదు కదా.
అవును.
మనిషికే రెండు రోజులు అలా కూర్చుంటే, అట్లీస్ట్ టూ అవర్స్ కూర్చుంటే మనం అవి అవి స్ట్రెచెస్ చేసుకొని రిలీజ్ చేసుకుంటాం బాడీ. ఆ బా జాయింట్ దగ్గర మొబిలిటీ లేకుండా అలా కూర్చొని ఉంటే స్టిఫ్ అయిపోతాయి అవి. సో దానివల్ల బేసికల్లీ ఎక్కువసేపు కూర్చొని మొబిలిటీ లేకపోవడం వల్ల ఒక డెఫిషియన్సీ, అది ఒక దానివల్ల మోకాలు నొప్పులు వస్తాయి. కొంతమందికి చిన్న చిన్న టక్ టక్ సౌండ్లు రావడము, హెవీ హెవీగా అనిపించడము, అది కాల్షియం డెఫిషియన్సీ. కొంతమందికి తిమ్మిరి పడతా ఉంటుంది, అది బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ. కొంతమంది నడుస్తున్నా కూర్చుంటున్నా ఒక టైప్ ఆఫ్ రిజిడ్నెస్ ఉంటుంది, అది డి విటమిన్ డెఫిషియన్సీ. కొంతమందికి వీక్గా ఇంకా అక్కడ బోన్ కరగడం స్టార్ట్ అయ్యడము, లిగమెంట్ ప్రాబ్లం రావడము, అక్కడ హెవీగా నడుస్తున్నా కూర్చుంటున్నా రాకుతూ ఉంటారు, ఒక ఒక టైప్ ఆఫ్ చేస్తుంటారు. ఇవన్నీ ఐరన్ డెఫిషియన్సీ.
ఓకే.
మోకాలు నొప్పులు రావడానికి మెయిన్ కారణం బోన్ వరకు వెళ్ళాలంటే ఫస్ట్ ఈ డెఫిషియన్సీస్ చూసుకోవాలి.
ఓకే.
ఐరన్ డెఫిషియన్సీ కానీ, బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ కానీ, డి విటమిన్ డెఫిషియన్సీ కానీ, స్పెషల్లీ కాల్షియం డెఫిషియన్సీ. ఈ నాలుగు డెఫిషియన్సీస్ ఉన్నాయని ప్రతిరోజు మనకు మోకాలు తెలియజేస్తుంది. టక్ టక్ సౌండ్ స్టార్ట్ అయిందా కాల్షియం తగ్గిపోయింది. కాల్షియం తగ్గిందంటే మనం ఏం చేయమన్నాము, ఆవు పాలల్లో కొద్దిగా నువ్వులు కానీ పంకిన్ సీడ్స్ కానీ రెండు దోరగా వేపుకొని పౌడర్ చేసుకొని ఆ పౌడర్ను ఒక స్పూన్ ఆవు పాలలో కలుపుకొని తాగండి. అసలు కాల్షియం డెఫిషియన్సీ ఉండదు. మీరు చేసే ప్రయత్నం మోకాలకు అయితే ఏ జాయింట్కి కావాల్సిందో అంత ప్రాపర్ కాల్షియం అందుతుంది కాబట్టి అన్ని జాయింట్స్ ఫ్రీగా ఉంటాయి. సో కాబట్టి మనం ఆవు పాలు కొంతమంది పడనప్పుడు మనం ఆల్మండ్స్ ఉంటాయా, ఫోర్ టు ఫైవ్ ఆల్మండ్స్ పొద్దున్న నానబెట్టి దాని స్కిన్ తీసేసి కొద్దిగా గ్లాస్ నీళ్ళు వేసి మిక్సీ పట్టేసండి.
అవును, ఉంటాయి.
అలా ప్రిపేర్ చేసిన ఆల్మండ్ మిల్క్లో కొద్ది పంకిన్ సీడ్స్ నువ్వుల పౌడర్ కలుపుకొని తీసుకోండి.
ఓకే.
చిన్న బెల్లం ముక్క వేసుకోండి, ఐరన్ కూడా డెఫిషియన్సీ క్లియర్ అయిపోతుంది. అప్పుడు మీకు ఎందుకు డెఫిషియన్సీ ఆ టక్ టక్ సౌండ్ దగ్గర లేదంటే ఆ స్టిఫ్నెస్ దగ్గరే మీరు తగ్గించేసుకున్నారు మోకాలు నొప్పి because of through food ద్వారా. ఇంకా నెక్స్ట్ తిమ్మిరి వరకు వెళ్ళింది అనుకోండి సెకండ్ స్టేజ్, అప్పుడు ఏంటంటే బేసికల్లీ తిమ్మిరి వరకు వచ్చిందంటే B twelve deficiency.
అవును. B twelve.
మీరు టెస్ట్ చేయించుకోండి, hundred percent B twelve deficiency ఉంటుంది.
B twelve deficiency ఉందనుకోండి, ఎన్ని లేవండి, పూల్ మకానా ఉంది, రాజగిర, రాజగిర అంటే తోటకూర విత్తనాల ఇది ఉన్నాయి, వెజిటేబుల్స్ ఉన్నాయి, మునక్కాడలు ఉన్నాయి, ఫ్రూట్స్ ఉన్నాయి, ఎన్ని లేవు. ఇవన్నీ మనం రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్లో యాడ్ చేసుకుంటుంటే అది తిమ్మిరి మనకు ఉండదు. పూల్ మకానా రెగ్యులర్గా ఒక బౌల్లో తీసుకొని తినండి, డెఫినెట్గా బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ పోతుంది, బీ కాంప్లెక్స్. అది లేదంటే మజ్జిగన్నం కొద్దిగా రైస్ని రాత్రిపూట మజ్జిగలో పెట్టేసుకొని కొద్దిగా నైట్ అంతా పెట్టి మార్నింగ్ లేచాక మంచిగా స్మాష్ చేసుకొని తీసుకోండి, మంచి బీ కాంప్లెక్స్ విటమిన్స్ కదా అవి, జనరల్ థింగ్స్ కదా ఇవి.
అంటే మన ఇంట్లో దొరికే వాటితోనే మంచి మెడిసిన్.
మెడిసిన్ it's nothing, మన కిచెనే మన మెడిసిన్ అంట, అదే న్యాచురల్గా ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. ఇంకా డి విటమిన్ డెఫిషియన్సీ అంటే మష్రూమ్స్ ఉంటాయి మనకి, నట్స్ ఉంటాయి, ఆల్మండ్స్ ఉంటాయి, అన్నీ ఉన్నాయి, ఇవన్నీ తీసుకోవచ్చు. ఇంకా ఐరన్ డెఫిషియన్సీ అంటే తోటకూర, తోటకూర, బచ్చల కూర అండ్ స్పెషల్లీ మెంతి కూర, మునగాకు, మోర్ ఐరన్. ఇవన్నీ డెఫిషియన్సీస్ క్లియర్ చేసుకుంటే మనకి మోకాళ్ళు లాస్ట్ స్టేజ్కి వచ్చి మోకాళ్ళు కరిగి అరిగిపోతున్నంత వరకు రాదు కదా. సో ఒకవేళ మోకాళ్ళు నొప్పులు అరిగిపోయి నొప్పి వచ్చినా కూడా న్యాచురల్ కూడా ఉంది రెమెడీ, అదే మెరాకిల్ ఆయిల్ అంటారు నేనైతే. ఒక మంచిగా నువ్వుల నూనె తీసుకొని ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్, వాము పువ్వు, నువ్వుల నూనె, వాము పువ్వు, పుదీనా పువ్వు, కొద్ది కర్పూరం, అది హారతి కర్పూరం అయినా పర్లేదు, ముద్ద కర్పూరం, ఈ మూడింటిని ఒక యాభై యాభై గ్రాములు తీసుకొని వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆఫ్ నువ్వుల నూనెలో కలిపేసుకొని వేసేసేయండి.
నువ్వుల నూనె.
వేసిన వెంటనే డైల్యూట్ అయిపోతాయి, అది ఘాటు తత్వాన్ని కలిగి ఉంటాయి, అది ఇమీడియట్ పెయిన్ రిలీఫ్. అది ఫస్ట్ మోకాళ్ళ కింద భాగంలో మంచి మసాజ్ చేసుకుని దాని తర్వాత పై భాగంలో రాసుకోండి. అసలు మోకాళ్ళ నొప్పులు అసలు ఒక పెయిన్ కిల్లర్ వేసి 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 అలవాటు చేసేసి it leads to kidney problems.
Yes.
So ఎందుకు కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చిందే మోకాళ్ళ నొప్పి, అది ఏదో అప్పటికప్పుడు తగ్గి మళ్ళీ బ్యాక్ టు నార్మల్ పెయిన్ వచ్చి అది ట్యాబ్లెట్ వేసి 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 కిడ్నీకి ఎందుకు డ్యామేజ్ చేసుకోవాలి?
అవును.
కాబట్టి పెయిన్ వచ్చింది అంటే మనం బెస్ట్ థింగ్ ఒక మ్యాజిక్ ఆయిల్ అంటాను నేనైతే, అదే నువ్వుల నూనెలో వాము పువ్వు, పుదీనా పువ్వు, కర్పూరం కలిపేసి ప్రిపేర్ చేసి ఆయిల్ పెట్టేసుకుంటే మీకు ఆయాసం అనిపించినా, గురక పెడుతున్నా, హెవీగా అనిపిస్తున్నా కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఆయిల్.
ఓకే.
నొప్పులకే కాకుండా మనం పడుకుంటున్నప్పుడు ఊపిరితిత్తుల దగ్గర రాసేసి పడుకున్నా కూడా ఆ హెవీనెస్, ఆ టైట్నెస్ కూడా బాగా పోతుంది, నిద్ర కూడా బాగా పడుతుంది. ఇలా మోకాళ్ళ నొప్పులుకుంటే ఈ మ్యాజిక్ ఆయిల్ని మోకాళ్ళ కింద భాగంలో, మోకాళ్ళ పై భాగంలో బాగా రాసుకోండి.
ఓకే.
ఇంకా బెస్ట్ వే ఏంటంటే అవిసె విత్తనాలు ఉంటాయి కదా, అవిసె విత్తనాలు పౌడర్ చేసేసుకొని ఆ పౌడర్ని ఒక గ్లాస్ నీళ్ళు కలిపేసుకొని ఐస్ ట్రేలో అలా ప్రిపేర్ చేసిన ఐస్ క్యూబ్ని మోకాళ్ళ పై భాగంలో కింద భాగంలో ఐస్ క్యూబ్తో మసాజ్ చేయడమే, ప్లెయిన్ ఐస్ క్యూబ్తో కాకుండా ఫ్లాక్స్ సీడ్స్తో ప్రిపేర్ చేసాం, అవిసె విత్తనాలతో ప్రిపేర్ చేసాం.
యాహ్! అవును. హ్మ్. ఓకే.
రాసేసుకొని మంచిగా మన గోరువెచ్చని క్లాత్తో అదంతా తుడిచేసేయండి, మనకి అంత జిడ్డు జిడ్డుగా అవుతుంది ఐస్ క్యూబ్తో. దాని తర్వాత మంచి ఈ మ్యాజిక్ ఆయిల్ని అప్లై చేయండి, Best thing.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు కొద్దిగా మోకాళ్ళ నొప్పులు నుండి కూడా హెవీ వాక్ వాకింగ్ చేస్తుంటారు, అవి కొన్ని రోజులు ఆపేయాలి.
అవును.
కొంతమందికి సైక్లింగ్ చేయడం వల్ల కూడా మోకాళ్ళ నొప్పులు చాలా రిలాక్సేషన్ ఉంటాయి, కొంతమందికి సైక్లింగ్ చేస్తే ఇంకా స్టిఫ్ అయిపోతాయి. డిపెండ్స్ అపాన్ ఇండివిజువల్గా ఉంటుంది అది. అది మీకు ఏది కంఫర్ట్ అయితే అది చేసుకోవాలి. మ్యాజిక్ ఆయిల్ అప్లై చేసుకోవాలి. రోజు బెడ్ మీద కూర్చొని స్ట్రైట్గా ఒక పిల్లోని డబల్ ఫోల్డ్ చేసి మోకాళ్ళ కింద భాగంలో పెట్టి కాళ్ళు స్ట్రెచెస్ చేయడం, ముందుకి వెనక్కి సైడ్ చేయడం, అలా చేసుకుంటే మొబిలిటీ బాగుంటుంది, స్ట్రెంగ్త్ ఉంటుంది, మజిల్ స్టిఫ్నెస్ బాగుంటుంది, అంటే స్టిఫ్నెస్ అనేది ఉండకుండా మజిల్ హెల్తీగా ఉంటుంది.
ఆ! చిన్న చిన్నగా.
కాబట్టి మనం ఫుడ్ ద్వారా కవర్ చేసుకుంటున్నాం, మ్యాజిక్ ఆయిల్ అప్లై చేసుకుంటున్నాం, ఫిజికల్ యాక్టివిటీ చేస్తున్నాం, మోర్ దెన్ ఇంకా ఫ్యూచర్లో కూడా ఎప్పుడు రావు మనకి, ఉన్నా కూడా తగ్గిపోతుంది తొందరగా.
ఎక్సర్‌సైజ్ ఎక్స్ ఓకే. అంటే ఆహ్, మోకాళ్ళ నొప్పులు కూడా మనకేంటంటే జన్యు పరంగా, జీన్స్ పరంగా వచ్చే అవకాశం ఉందంటారా? చాలా రేర్.
చాలా రేర్, చాలా రేర్ కేసెస్లో అది.
హ్మ్.
అండ్ ఉంటాయి కానీ రేర్ కేసెస్. బట్ నేను ఇంకోటి ఏంటంటే బరువు వల్ల కూడా మోకాళ్ళ నొప్పులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అధిక బరువు ఉండడం వల్ల ఆ పటెల్లా బోన్ ఇంత ఉంటుంది, దాని మీద ఈ బరువు అంతా పడడం వల్ల కూడా.
అవును.
సో బరువు కూడా కంట్రోల్ చేసుకోవాలి, లిమిట్గా తిని తొందరగా పడుకోవడము, సో చేసుకుంటూ ఈ డెఫిషియన్సీస్ లేకుండా ప్రాపర్ ఫుడ్ తీసుకోవడం, ఫిజికల్ యాక్టివిటీ చేసుకోవడం, చిన్న చిన్న స్ట్రెచెస్ చేసుకోవడం, పిల్లో పెట్టుకొని చేసుకుంటే మనకి మోకాళ్ళ నొప్పులు ఉండవు ఉండవు.
మేడం ఇప్పుడు మీరన్నారు బరువు ఉండడము అని చెప్పి. ఒబేసిటీతో వల్ల కూడా దీనికి చాలా ప్రాబ్లమ్స్ మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి. సో గుజ్జు అరిగిపోవడం అంటూ ఉంటాం. సో అది దానికి దీనికి ఏమైనా ఇంటర్‌లింక్ ఉందంటారా మేడం?
డెఫినెట్గా అండి. ఇప్పుడు మనం చెప్పానా, ఎప్పుడైతే క్రానిక్గా అంటే ఒక్కొక్క డెఫిషియన్సీ ఒక్కొక్క డెఫిషియన్సీ తగ్గితేనే మనకి గుజ్జు అనేది మన గుజ్జు లేకపోవడము, లేదంటే బోన్కి బోన్కి మధ్యలో రాపిడి ఎక్కువైపోవడం, కరగడం స్టార్ట్ అవుతుంది.
హ్మ్. అవును.
సో ఏదైనా సరే ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లో మనం క్లియర్గా మాట్లాడుకున్నాం, every deficiency leads to chronic problem.
అవును.
First deficiencies clear చేస్తే మనకి గుజ్జు లేకపోవడం ఇవన్నీ జరగవే జరగవు కదా.
యెస్.
చాలామంది మహావీర సీడ్స్ వాడుతుంటారు, అవి ఇవి. నేనేమంటానంటే ఏవైనా సరే వాడినంత వరకే, వాడి ఆపేసామే ఇబ్బంది ఉంటుంది.
అంతే రిలీఫ్ ఇస్తుంది.
నేనేమంటున్నా ఆ వాడడం వరకు కూడా ఎంత నాలుగైదు రోజులు వాడి ఆపేస్తారు, వాడితే పర్మనెంట్గా వాడాలి.
ఆపేస్తారు. హ్మ్.
ఫుడ్ ప్యాటర్న్ సెట్ చేసుకోండి ఫస్ట్, డెఫిషియన్సీస్ క్లియర్ చేసుకోండి, ఈ మ్యాజిక్ ఆయిల్ రాసుకోండి. అండ్ స్పెషల్లీ బరువు అధికంగా ఉంటే తక్కువ తినడం, తొందర తినడం, డిన్నర్ తొందర చేయడం, తొందర పడుకోవడం, ఇలాంటివి చేస్తే ఆటోమేటిక్గా బరువు తగ్గుతుంది.
కొంచెం తగ్గు హ్మ్.
మీరు చేసే ప్రయత్నం బరువుతో పాటు మోకాళ్ళ నొప్పులు కూడా పోతాయి మనకి.
Okay madam. Thank you so much madam.
నమస్తే.
మంచిగా.